ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఘోర విషాదం, స్కూల్ బస్సును ఢీకొట్టిన రైలు, పరిస్థితి దారుణం స్పాట్లోనే. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ చేసే నేను ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఉదయం విషాదకర ఘటన చోటు చేసుకుంది. పట్టాలు దాటుతున్న ఒక స్కూల్ బస్సును రైలు ఢీకొట్టింది. ఈ ఘటనలో ఐదు మంది విద్యార్థులు అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యారు. అలాగే పలువురు విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందిన వెంటనే పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టారు. ఉదయం ఈ ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో తమిళనాడులోని కడలూరు జిల్లాలో ఈ దుర్ఘటన సంభవించింది. జిల్లాలోని సెమ్మగుప్పం సమీపంలో కడలూరు అలప్పాకం స్టేషన్ల మధ్య రైల్వే గేటు దాటుతున్న సమయంలో స్కూలు బస్సును number five six eight one three Villupuram Mayiladuthurai passenger వేగంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో బస్సు మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది, ఎగిరి పడింది. ఐదు మంది విద్యార్థులు సంఘటనా స్థలంలోనే మరణించారు. మ్యాండ్ లెవెల్ క్రాసింగ్ ఇది. ఇది చెన్నై తంజావూరు మెయిన్ ట్రాక్ కూడా. చెన్నై నుంచి కడలూరు మీదుగా ప్రతిరోజు సుమారు పదిహేను రైళ్లు దీని మీదుగా నడుస్తుంటాయి. రద్దీతో కూడుకున్న లెవెల్ క్రాసింగ్ ఇది. నిత్యం స్కూల్ బస్సులతో సహా పలు వాహనాలు ఈ గేటు మీదుగా రాకపోకలు సాగిస్తుంటాయి. ద్విచక్ర వాహనదారులు, ఆటోలు, సరుకు రవాణా వాహనాలు వందల సంఖ్యలో దీని మీదుగా తిరుగాడుతుంటాయి. రైలు వచ్చే సమయాల్లో ప్రజలు, వాహనదారులు అప్రమత్తంగా ఉంటూ ఉంటారు. అయితే ఈ క్రమంలో ఈ ఉదయం బస్సు రైల్వే గేట్ చేరుకున్న సమయంలో ప్యాసింజర్ రైలు వస్తున్న సమాచారం అందడంతో దాన్ని మూసివేయడానికి గేట్ కీపర్ ప్రయత్నించాడు. స్కూల్ బస్ డ్రైవర్ను ఆయన బతిమలాడాడు. ఇప్పటికే ఆలస్యం అయిపోయిందని బస్సు వెళ్లడానికి అనుమతినివ్వాలని కోరాడు. దీంతో బస్సు పట్టాలు దాటడానికి గేట్ కీపర్ అంగీకరించాడు. అంతే, ఇక పట్టాలు దాటుతున్న సమయంలో ఈ ప్యాసింజర్ రైలు బలంగా బస్సును ఢీకొట్టింది. కొన్ని మీటర్ల వరకు ఈడ్చుకు వెళ్ళిపోయింది. దీని దాటికి స్కూల్ బస్సు మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. రైల్వే ట్రాక్ నుండి దూరంగా పడిపోయింది. ఈ ప్రమాదంలో ఐదుగురు మంది ఐదు మంది విద్యార్థులు అక్కడికక్కడే మృతి చెందారు. సుమారు పది మంది విద్యార్థులు గాయాలయ్యారని చెప్తున్నారు. బస్సు రైలు ఢీకొనడం చూసిన వెంటనే స్థానికులు, వాహనదారులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యల్లో దిగారు. బస్సులో చిక్కుకున్న పిల్లలను బయటకు తీశారు. అంబులెన్స్, పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందిన వెంటనే పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. క్షతగాత్రులను కడలూరు ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు.